హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో Vegetable Seeds తీసుకున్నాను కదా Meesho నుండి, అవి నేను ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టాను అనమాట. చూడండి, చిన్నగా సాలలాగా చేసి పెట్టాను ఇక్కడ నేను. కొంతమంది అవి మొలకెత్తవు అని అంటున్నారు. చూద్దాం, ఈ ప్లేస్లోనైతే పెట్టాను నేను, మొలకెత్తాక చూపిస్తాను. అసలు అవి మొలకలు వస్తాయా రావా అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ ప్లేస్లో బెండకాయ, గోరుచిక్కుడు, చిక్కుడు, అలాగే రెడ్ క్యారెట్, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఆకుకూరలో ధనియాలు, తోటకూర, పాలకూర, అలాగే బీరకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, దోసకాయ, సోరకాయ ఇవి కూడా పెట్టాను. టమాటా, పచ్చిమిర్చి, తెల్ల వంకాయలు, అలాగే బ్లూ కలర్లో ఉంటాయి చూసారా వంకాయలు, అవి అలికాను అనమాట. మొలకలు వచ్చాక వాటిని నాటుతారు కాబట్టి అలికాను. ఇక్కడ నెట్టు వేసింది చూసారా, అక్కడ కింద అలికాను చూసారా. సార్లు ఈ సార్లలో పెట్టాను అనమాట. చూడండి, నా వీడియోస్ ఇంతకుముందు లేట్ అయ్యాయి కదా, ఇదంతా చేయడానికే లేట్ అయ్యాయి అనమాట. మా ఇంటి చుట్టూ గోడ లేదనమాట, అందుకే ఇట్లా చుట్టూరంగా ఇట్లా గ్రీన్ షీట్ కట్టుకొని మట్టి పోపించుకున్నాం అనమాట. ఇలా కూరగాయలు పెట్టుకోవడానికైతే ఇట్లా పారతోనే చెక్కిండనమాట మా హస్బెండ్. ఈ ప్లేస్లోనే ఇప్పుడు కూరగాయలు పెట్టాను. నెక్స్ట్ వీడియోస్లో ఎలా వస్తాయనేది మీకు చూపిస్తాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.